అబద్ధము మన నోట్ల నుంచి రావాలంటే అది మొదటిగా ఎవరి యొద్ద నుంచి రావాలి? యేసయ్య దగ్గర నుంచి అబద్ధము రాదు. కారణం, దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాదు. సంఖ్యాకాండము 23:19. ఇజ్రాయేలీలకు ఆధారమైన వాడు నరుడు కాడు. మొదటి సమూయేలు 15:29. మన ప్రభువు ఎన్నడూ అబద్ధము చెప్పలేదు. ఆయన అబద్ధికుడు కానప్పుడు, అబద్ధము చెప్పనప్పుడు ఆయన బిడ్డలమైన మనము అబద్ధములు ఎలా చెప్తాము? మరి మనం అబద్ధము చెప్పామంటే ఆ అబద్ధము ఎక్కడి నుండి వస్తుంది? బైబిల్ సెలవిస్తుంది, సైతాను అబద్ధికుడు మరియు అబద్ధమునకు జనకుడు. వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు. యోహాను సువార్త 8:44. అనగా అబద్ధము సైతాను దగ్గరే పుడుతుంది. సైతాను దగ్గర పుట్టిన అబద్ధం మన నోట్లో నుంచి బయటకు ఎలా వస్తుంది? అబద్ధము చెప్పే ప్రతి ఒక్కనికి సైతానుకు మధ్య డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో కనెక్షన్ ఉంటుంది. ఒకానొక సమయంలో ఒక తండ్రి కొడుకు ఎగ్జిబిషన్కి వెళ్ళారు. అక్కడ ప్రత్యేకమైనటువంటి ఒక గేమ్ ఉంది. ఆ గేమ్ ఆడడానికి 6 సంవత్సరాల వయస్సు దాటిన వాళ్ళకి మాత్రమే లోపలికి ప్రవేశం అని వ్రాసి ఉంది. కానీ ఆ కొడుకు వయస్సు 5 సంవత్సరాలు. డాడీ డాడీ, 6 సంవత్సరాల వయస్సు వాళ్ళనే లోపలికి వెళ్ళనిస్తారంట కదా, నాకు ఆ గేమ్ ఆడాలని ఉంది, ఏమి చేయాలి అని అడిగితే ఆ తండ్రి నీ వయస్సు ఎంత అని వారు అడిగితే 6 సంవత్సరాలని చెప్పమని తన కొడుకును గేమ్ కౌంటర్ దగ్గరికి తీసుకువెళ్ళాడు. అక్కడ ఉన్న బిల్లింగ్ బాయ్ ఆ అబ్బాయితో, బాబు నువ్వు చిన్నవాడిలా ఉన్నావు, నీ వయస్సు ఎంత అని అడగగానే ఆ అబ్బాయి వెంటనే 6 సంవత్సరాలండి అని చెప్పాడు. బిల్లింగ్ బాయ్ సరే లోపలికి వెళ్ళు అని టిక్కిచ్చి పంపించాడు. తర్వాత మరొక ప్రక్కకి వెళ్ళేసరికి అక్కడున్న గేమ్ ఆడడానికి 6 సంవత్సరాల కంటే తక్కువ వయసు గల వారికి ఫ్రీ టికెట్ అని రాసి ఉంది. అప్పుడు ఆ అబ్బాయి గబగబా తండ్రి దగ్గరకు వచ్చి, డాడీ డాడీ, 6 సంవత్సరాల లోపు వాళ్ళందరికీ ఫ్రీ టికెట్ అంట, ఇప్పుడేం చేయాలి అని అడిగితే ఆ తండ్రి 6 సంవత్సరాల లోపు వాళ్ళందరికీ ఫ్రీ కదరా, నీ వయస్సు 5 సంవత్సరాలే కదా అని చెప్పి తన అబ్బాయిని తీసుకొని లోపలికి వెళ్ళిపోయాడు. ఆ అబ్బాయి ఎంజాయ్ చేసి బయటకు వచ్చి బుర్ర గోక్కుంటున్నాడు. అప్పుడు తండ్రి, ఏమిట్రా అంత టెన్షన్ పడుతున్నావు? ఏమీ లేదు డాడీ, నాకు దీంట్లోకి వెళ్తే 6 సంవత్సరాలు, దాంట్లోకి వెళ్తే 5 సంవత్సరాలు, ఇంతకీ నిజం చెప్పు డాడీ, నా వయసు ఎంత?
తండ్రికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. చిన్న చిన్న విషయాలకే పిల్లల ముందు మనం అబద్ధం చెప్తే వాళ్ళు రేపు ఎలా అబద్ధములు చెప్పాలో మనమే నేర్పిస్తున్నాం. రేపటి దినాన పిల్లలు మన కళ్ళ ముందే అబద్ధాల కోరుగా తయారై అబద్ధాలు చెబుతూ ఉన్నప్పుడు మనం కోపంతో వారిని నిలదీసినప్పుడు, మమ్మీ డాడీ మీరే కదా నాకు అబద్ధాలు నేర్పించింది అని చెప్తే మన దగ్గర సమాధానం ఉంటుందా? కనీసం ఈ రోజు నుంచైనా అబద్ధాలను విడిచిపెడదాం. అబద్ధములను సమాధి చేద్దాం. అబద్ధములు చెప్పని వాడు బహు నమ్మదగినవాడు, బహు యథార్థవంతుడు. ఇక నుంచైనా యథార్థముగా నమ్మదగిన వారుగా జీవించడానికి ఎన్నటికీ అబద్ధం చెప్పనని ఒక గొప్ప తీర్మానం తీసుకుందాం. ఒకనితో ఒకడు అబద్ధం ఆడకుడి. కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం. Thank you. God bless you.